హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని బా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అమర్ సోఫాలో కూర్చొని అప్పుడే బాగి అటుగా వెళ్తూ ఉంటుంది. అయితే పొరపాటున బాగి కాళ్ళకి సోఫా తగలడంతో ఉన్నట్లుండి కింద పడిపోతూ ఉంటుంది. అయితే సోఫాలో అమర్ కూర్చొని ఉంటే బాగి అమర్ పైన పడిపోతూ ఉంటుంది. ఇక కింద పడిపోతున్న బాగీని అమర్ పడిపోవడంతో అమర్ బాగిని పట్టుకుంటూ ఉంటాడు. ఇద్దరు ఒకరిపై ఒకరు పడి పడుకుంటూ చూసుకుంటూ ఉంటారు. అప్పుడే మనోహరి అటుగా వెళ్తూ వీళ్ళిద్దరూ ప్రేమలో మునిగిపోయే ఉంటే వీళ్ళిద్దరినీ చూసి కోపంలో రగిలిపోతూ ఉంటుంది. ఛా, నేను ఏదైతే జరగకూడదు అని అనుకుంటున్నానో ఎప్పుడు వీళ్ళిద్దరూ దగ్గరయ్యే పనులే జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు చూడు వీళ్ళిద్దరిని ఒకరిని ఒకరు చూసుకుంటూ ఎలా ఉన్నారో, నేను ఏదో ఒకటి చేసే తీరుతాల్సిందే, ఇలా అయితే అయ్యే పనే కాదు అని వెంటనే మనోహరి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. గ్యాస్ సిలిండర్ మొత్తం కూడా లీక్ చేసేస్తూ ఉంటుంది. ఒసే మిస్సమ్మ, నువ్వు కిచెన్లోకి వస్తావు, చూసుకోకుండా వెలిగించేస్తావు, అప్పుడు కాలి బూడిదైపోతావు. అమర్కి నువ్వు దగ్గర అవ్వాలని చూస్తున్నావు కదా, నేను ఉండగా నేను అమర్ నీ సొంతం అయ్యేలా నేనెందుకు చేస్తాను, అమర్ ఎప్పటికీ నా వాడే, నా సొంతమే అని అనుకుంటూ ఎస్ నా ప్లాన్ ఈసారి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని గ్యాస్నంతా కూడా లీక్ చేసేసి చాలా మురిసిపోతూ ఉంటుంది.